భూగర్భ జలాల అభివృద్ధి మరియు యాజమాన్య పద్ధతులపై టైర్ త్రీ శిక్షణ కార్యక్రమం నెల్లూరులోని ప్రాంగణంలో జరిగింది ఈ కార్యక్రమానికి కలెక్టర్ ఓ ఆనంద్ హాజరై గ్రౌండ్ వాటర్ డెవలప్మెంట్ అండ్ మేనేజ్మెంట్ రిసోర్స్ ను ఎలా ఉపయోగించుకోవాలి ఎలా వృద్ధి చేసుకోవాలి అనే అంశాలపై అందరికి వివరించారు ముఖ్యంగా భూగర్భ జలాలను వ్యవసాయానికి మరియు తాగునీటి సౌకర్యానికి ఎలా ఉపయోగించుకోవాలో ఆయన వివరించారు

ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరచవలసిందిగా అప్పు చేసినటువంటి స్నేహితులు గౌరవ ఓ గో ఆనంద గారికి నా హృదయపూర్వక నమస్కారములు మరియు ధన్యవాదాలు అని వాళ్ళు హృదయపూర్వకంగా అక్సెప్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను ఈ అవి ఎలా చేయాలి ముఖ్యంగా అవి చేసేటప్పుడు ఏదైనా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు సో ఈ ఒక్క అవగాహన వాటర్ సెక్టర్లో ఎవరైతే పనిచేస్తారో వారికి డైరెక్ట్గా మనం ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఇక్కడ నడపడం జరిగింది నిన్న మా ఏదైనా టెక్నికల్ గ్రీవెన్సెస్ ఉంటే గా మా ఆఫీస్ రీజనల్ డైరెక్టరేట్ ఆఫీస్ అయినా లేకపోతే స్టేట్ యూనిట్ ఆఫీస్ అయినా మీరు సంపాదించవచ్చు తర్వాత రిసోర్స్ అసెస్మెంట్ గురించి మాట్లాడితే యాక్చువల్లీ గ్రౌండ్ వాటర్ అండ్ ఆడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు గ్రౌండ్ రిసోర్స్ అసెస్మెంట్ చేసేటప్పుడు ఎందుకంటే మనం రకాల మోస్ట్లీ అగ్రికల్చర్ డ్రికింగ్ వాటర్ పర్పస్ కి వాటర్ ఎక్స్ట్రాక్షన్ ఊరిలో చూసిన వైల్స్ ద్వారా కానీ లేదంటే ఫోర్ వీల్స్ ద్వారా కానీ ఈ రెండు రకాల రకాలే మనకు పెద్దగా ఒక నేషనల్ మ్యాపింగ్ అంటే మన కింద స్థాయిలో నీళ్ళు ఏ విధంగా ఉంటున్నాయి అది సగం బ్రమ్మ వాటర్ బోర్డ్ ద్వారా మొత్తం ఇండియాలో ఇక్కడ ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆల్ స్టేట్స్ దాన్ని కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది ఆ సో ది యోక కంటెంట్ ది యోక ఇన్ఫర్మేషన్ విల్ దగ్గర ఉన్నాక కంటెం ని మనం రీడ్ స్టైల్ ఈ విదాతో ఆడాలి సో ఇప్పుడ మనం చూసినట్లయితే ఇంతకు ముందు అయితే ఆడమ్స్ ఐడబ్ల్యూఎన్టి అని చెప్పి అన్నిటికన్నా కడతలా ప్రోగ్రామ్స్ అనుకుంటే కానీ ఇప్పుడు మేజర్ గా మనం మ్యాచురల్ సోర్స్ ప్లానింగ్ గాని నాన్ సోర్స్ ఎఫిషియెంట్ సస్టైనబుల్ ప్లానింగ్ గాని అన్ని కూడా ఎనర్జీస్ ద్వారానే జరుగుతది మోస్ట్లీ వాటర్ కన్జర్వేషన్ మెజర్స్ అన్ని కూడా ఎనర్జీస్ ద్వారా జరుగుతాయి సో అది కాబట్టి మా గ్రౌండ్ వాటర్ రిసోర్స్ ఏ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంది సో మీరు ఒకవేళ ఎనాలిజెస్ ద్వారా టెక్నికల్ అసిస్టెన్స్ ఫామ్ పాయింట్ లో ఐడెంటిఫై చేసిన టైంలో ఏ ఒక్క లొకేషన్ లో ఫామ్ పాండ్ మాకు యూస్ఫుల్ గా అండి గ్రౌండ్ వాటర్ వేస్ట్ కి యూస్ఫుల్ ఉన్నాడు ఏ ఒక్క పాయింట్ లో ఫామ్ పాటర్ ఫిక్స్ చేయాలి అదేవిధంగా చిన్న చిన్న చెట్ డ్యామ్ ఎనాలిజ్ ద్వారా చేసినప్పుడు వాటి బెస్ట్ లొకేషన్ ద్వారా చెప్పాలి చెల్లాఖేఖన్ లో బెల్ట్ నుంచి మంచి గ్రమాట్ డిస్చార్జ్ అవడానికి అవకాశం ఉంటుంది సో ఇలాంటి నింషల ముందు నా ప్రాక్టికల్ లో మన కంటి క్లాస్ అంటే రోజూ ఫీల్డ్ లో ఫేస్ చేసేన ఇష్యూస్ మీద కొద్ది దృష్టి పెట్టాలని అనుకుంటున్నాను రెండోది ఆర్బియల్ స్థాయి ఉంది నాకు సెంట్రలైజ్డ్ స్కీమ్స్ కొన్ని ఉంటాయి అంటే మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉంటాయి ఆ ఒక 5 10 వేల వేరో గ్రామాల్కి సంబంధించిన స్కీమ్స్ డిజైన్ చేయాలని అనుకుంటాను అదే ఒక సింగిల్ విలేజ్ గ్రౌండ్ వాటర్ టైప్ స్కీమ్స్ ఉన్నట్టు పడే ఆఫ్ సింగిల్ విలేజ్ కి సఫిషియెంట్ గా ఉన్నట్టు డ్రింక్ వాటర్ సప్లై చేయనట్టు స్కీమ్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా ప్లాన్ చేసినప్పుడు గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ చూసుకొని డిజైన్ చేయకంటం ఉంటే నాకు ఒక 1 ఇయర్ డౌన్లైన్ 2 ఇయర్ డౌన్లైన్ ఆ సూస్ ఫెయల్ అవడానికి అవకాశం ఉంటుంది సో అట్ అప్లైన్స్ స్ట్రేంత్స్ ఈ నేషనల్ అక్విఫర్ మ్యాపింగ్ లో ఉన్న డేటాని వాడుకొని మన ప్లానింగ్ స్టేజ్ లో ఒకవేళ సోర్స్ బాగుంటాయా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఉంటే ఇంకొక ఐదు సంవత్సరంకి ఈ యొక్క సోర్స్ మనం వాడుకోవచ్చా ఇంకొక పది సంవత్సరంకి ఈ సోర్స్ వాడుకోవచ్చా ఇలాంటి అంశాల మీద వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతాయి సో వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క డిపార్ట్మెంట్ స్థాయిలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు వర్ఎఫ్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీరు ప్లానింగ్ కోసం వాడాలి పోతున్నాము అంటే రోజు మీరు ఫీల్డ్ వెళ్ళినప్పుడు ఇది ఉపయోగం రాకపోవచ్చు కానీ కొత్త స్కీమ్ ప్లాన్ చేసినప్పుడు చాలా డేస్ ద్వారా మల్టీ విలేజ్ స్కీమ్స్ లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్స్ ప్లాన్ చేసినప్పుడు అండ్ ఆల్ ఇండియా ద్వారా కొత్త స్ట్రక్చర్ ప్లాన్ చేసినప్పుడు ఇలాంటివి అన్ని ప్లానింగ్ సో అది కాబట్టి నాకు తెలిసి ఆర్డబ్ల్యూఎస్ ఏపీఎం అగ్రికల్చర్ నుంచి ప్లానింగ్ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించండి అని చెప్పి కన్సర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి అయితే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఫీల్ లెవెల్ కంపేర్ చేసుకుంటే ప్లానింగ్ డిసిషన్స్ అట్లీస్ట్ ఈ రెండు మూడు డిపార్ట్మెంట్ కి డిస్ట్రిక్ట్ స్థాయిలోనే జరుగుతాయి సో ఆ కన్సల్ట్ ఆఫీసర్స్ మేబీ ఆఫ్టర్ ట్రైనింగ్ ఆఫ్టర్ మీటింగ్ కూడా ఒకవేళ మన డిస్ట్రిక్ట్ కూడా మన ప్లానింగ్ స్థాయిలో మంచిగానే ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది మూడోది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నాకు తెలిసి ఏంటి అగ్రికల్చర్ జాయిన్ అయి ఉంటుంది ఈ మీటింగ్ కి వాళ్ళని కూడా ప్లానింగ్ కోసం పిలవడం జరిగింది ఎందుకంటే మనం క్రాపింగ్ ప్యాటర్న్ సో గ్రౌండ్ వాటర్ డిపెండ్ చేసుకొని మనకు క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది సో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా బాగుందంటే మీరే మనం షుగర్ కేన్ వేయచ్చు అసలు బాగా లేదంటే షుగర్ కేన్ వేసినా మనకు ముందుకెళ్ళడానికి అవకాశం ఉండదు సో ఇలాంటివి కొన్ని గ్రౌండ్ వాటర్ సిచ్యువేషన్ చూసుకొని మనం క్రాపింగ్ ప్యాటర్న్ చేయాల్సిన అవసరం వస్తుంది సో నెక్స్ట్ కరెంట్ సీజన్ రబీ సీజన్కి వచ్చినప్పుడు ఏ విధంగా ఏ ఏరియా వెరైటీ సపోర్ట్ చేయాలి ఏ విధంగా ఉన్న క్రాప్ సపోర్ట్ చేయాలి ఇవన్నీ కూడా కొద్దిగా ప్లానింగ్ సైడ్ నుంచి అగ్రికల్చర్ వాళ్ళకి సంబంధించిన ప్లానింగ్ మేము కూడా దీని నుంచి నేర్చుకోవాలని పోతున్నాము సో ఈ మోర్ డిపార్ట్మెంట్స్ కి ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా హెల్ప్ అవుతుంది అనుకున్నాము ఐ రిక్వెస్ట్ రీజనల్ డైరెక్టర్ గారు ప్రాక్టికల్ అనే వాట్ ఎవర్ ఇట్ ఈస్ యూస్ఫుల్ ఫోర్ దట్ అలాంటివి ఒక